Welcome to Journalist T V. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు కావస్తున్న తరుణంలో పదవుల పందిరం ఇంకా పూర్తి కాకపోవడంతో ఆశావహులలో ఆశలు కొనసాగుతూనే ఉన్నాయి. కొంతమందికి నిరాశ కూడా వెంటాడుతూనే ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇప్పటికే నామినేటెడ్ పోస్టులో లేకపోతే పార్టీ పదవులు భర్తీ చేస్తుంటే రెండో దఫా కూడా మరొకరికి అవకాశం వస్తుండేది. కానీ ఎందుకో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గౌడ్ పూర్తి స్థాయిలలో దృష్టి కేంద్రీకరించకపోవడంతో పార్టీలో పదవుల పంపకాలు ఎక్కడ వేస్తే గొంగలు అక్కడే అన్న చందంగా తయారై, దాంతోపాటుగా కొన్ని నామినేటెడ్ పోస్టులు కూడా అలాగే కొనసాగుతున్నాయి తప్ప భర్తీ వైపు కన్నెత్తి చూడటం లేదు. కొంత జిల్లాలలో ఉన్న ఎమ్మెల్యేల మధ్య సమన్వయ లోపం, మంత్రుల మధ్య అగాధం, దాంతోపాటుగా ఎక్కడొచ్చిన గొడవ ఎక్కడిదక్కడ వదిలేస్తే అదే చల్తీకా నామగాడి అన్న చందంగా కాంగ్రెస్ అధిష్టానం ఆలోచిస్తున్నట్టుగా అవగతమవుతుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం కోసం ప్రతి ఒక్క కార్యకర్త తన వంతు ప్రయత్నం చేశారు. అంటే దిగువ స్థాయి గ్రామ స్థాయి నుంచి మొదలుకొని జిల్లా స్థాయి నేతల వరకు ఎంతో కొంత జెండా మోసి కాంగ్రెస్ ఎజెండాను ప్రజల్లో తీసుకెళ్లి ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాలని ఎండగడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే అమలయ్యే ఆరు గ్యారంటీల పథకాల్ని విస్తృత ప్రచారం చేసి ఎట్టకేలకు అధికారంలోకి రావటానికి ఒక ప్రధాన వారధిగా నిలిచారు. అటువంటి వారధిగా నిలిచిన ముఖ్య నేతల పదవుల పంపకంలో, పదవుల ఎంపికలో ఎందుకంత నిర్లక్ష్యం అంటూ ఇప్పటికే వివిధ స్థాయి హోదాలలో ఉన్న నాయకులలో అసహనం వ్యక్తమవుతుంది. దీంతో పాటుగా కొంత అభద్రతా భావం కూడా కొనసాగుతుంది. కష్టపడ్డ కార్యకర్తలకు కాదని ఏదో నిన్న మొన్న వచ్చిన వాళ్ళకు పదవులు ఇస్తే ఎలా అంటూ కూడా నిజమైన కాంగ్రెస్ కార్యకర్తల నాయకులలో ఒక అపోహ కొనసాగుతుంది. అయితే తాజాగా అటు డీసీసీ అధ్యక్షుల మార్పులు చేర్పులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని నామినేటెడ్ పోస్టులు, జిల్లాలో నామినేటెడ్ పోస్టుల భర్తీ కోసం కసరత్తు మొదలైందనేది కాంగ్రెస్ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. దీంతో ఏదైతే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకొని ఎమ్మెల్యేల అనుచరులుగా, మంత్రుల అనుచరులుగా రాష్ట్రంలో కొనసాగుతున్న కొంతమంది ఆనాటి బీఆర్ఎస్ నేతలు, ప్రస్తుత కాంగ్రెస్ నేతలు ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ కాంగ్రెస్ అధిష్టానానికి తమ అభ్యర్థనను విన్నవిస్తున్నారు. ఎందుకంటే మేము నమ్ముకున్న నాయకులు ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు, చాలా కీలకమైన పదవులు అనిపిస్తున్నారు. కానీ ఒక పునాదిగా ఉన్న తమను లెక్క చేయటం లేదు, తమకు ప్రాధాన్యత ఇవ్వటం లేదు. కొత్తగా వచ్చిన నాయకులంటూ పక్కకు పెడుతున్న నేపథ్యంలో పదవుల విషయంలో, నామినేటెడ్ పోస్టు విషయంలో మాకు కూడా ఒక్క అవకాశం ఇవ్వండి అంటూ అభ్యర్థిస్తున్నారు. దీంతో ఏదైతే కాంగ్రెస్ అధిష్టానం కావచ్చు లేదా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ నిర్ణయించిన ప్రకారం మూడేళ్లు పనిచేస్తుంటే జిల్లా నామినేటెడ్ పోస్టు, ఐదేళ్ళు పనిచేస్తుంటే రాష్ట్ర నామినేటెడ్ పోస్టు ఇవ్వాలని ఒక కటాఫ్ పెట్టుకున్న నేపథ్యంలో తమను పరిగణలో తీసుకోవాలి, తమకు ఎంతో కొంత పదవుల పంపకంలో అవకాశం ఇవ్వాలంటూ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్న నేపథ్యంలో తాజాగా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, తమకేమీ పట్టనట్టుగా వ్యవహరించడంతో ఇప్పుడు పార్టీని నమ్ముకొని ఆనాటి బీఆర్ఎస్ పార్టీని కాదనుకొని కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న నాయకుల పచ్చి వెలకేబడ్డట్టుగా తయారైపోయింది. ఎందుకంటే అటు బీఆర్ఎస్లో లేక ఇటు కాంగ్రెస్లో ఉండి కూడా పదవులు అందక తమ బతికిందంటూ మనోవేదనకు గురవుతున్నారు. మొత్తం మీద ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ కొత్తగా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న నాయకులు, అంటే రెండేళ్ల క్రితం కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న నాయకులు ఇప్పటికీ తమను పట్టించుకోండి, తమకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, తమకు ఏదో ఒక పదవి ఇవ్వండి, మేము ప్రశాంతంగా పార్టీ కోసం పనిచేస్తామంటూ రిక్వెస్ట్ చేస్తున్న నేపథ్యంలో రేపు రాబోయే రోజుల్లో డీసీసీ అధ్యక్షుల ఎంపికల విషయంలో కావచ్చు, లేదా నామినేటెడ్ పోస్టుల విషయంలో కావచ్చు, అధిష్టాన నిర్ణయం ఏదైతే మూడేళ్ళు ఐదేళ్ల కటాఫ్ని అలాగే కొనసాగిస్తారా, లేదా దాన్ని రిలాక్సేషన్ చేసి కొత్తగా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకొని అక్కడికి రాని అతిథుల్లా ఉన్న కొత్త నాయకులకు అవకాశం కల్పిస్తారన్నది వేచి చూడాలి.